అమ్మా, ఈ గరిక ఎంత అద్భుతం చేసిందో కదూ. అశ్విని కుమారులు, ధన్వంతరి గారు, సప్త ఋషుల ఔషధాలు, ఉపచారాలు విఫలమయ్యాయి. కానీ ఒక చిన్న గరిక పోచ నాలోని లావాగ్నిని ఇంత సులభంగా తగ్గించింది. దీనికి గల కారణం ఏమిటి?
అవునమ్మా, నాకు కూడా గుర్తుంది. ఆనాడు శ్రీ మహాగణపతి గరికని గనుక ఉపయోగించినట్లయితే గణపతి తప్పకుండా శాంతిస్తాడు అని చెప్పారు కదా. కానీ వారు దానికి గల కారణాన్ని మాత్రం వివరించలేదు.
కేవలం సామాన్యమైన గడ్డిపరక కాదు పుత్ర, ఇదేమిటంటే భక్తులలోని ప్రేమాభిమానాల శక్తిని కలిగి ఉంటుంది.
ఇది భగవంతుడి పట్ల భక్తులకు గల ప్రేమాభిమానాల శక్తికి ప్రతీక.
అవును పుత్ర, ఒక యువతి ఉండేది. తన పేరు దుర్వా. దుర్వా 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 దుర్వా.
ఓం మహాగణాధిపతియే నమః. ఓం మహాగణాధిపతియే నమః. ఓం మహాగణాధిపతియే నమః. ఓం మహాగణాధిపతియే నమః.
మన గణేశుడు తపస్సు చేస్తున్నప్పుడు జరిగింది సంఘటన. దుర్వా అనే సామాన్యురాలైన బ్రాహ్మణ యువతి మంత్రోచ్చారణకు ఆకర్షితురాలై అక్కడికి వచ్చింది.
ఓం మహాగణాధిపతియే నమః.
తపస్సు చేస్తున్న గణపతిని చూసి తను కూడా గణేశుడి అచంచలమైన భక్తికి ముగ్ధురాలయ్యింది.
వెల్లవేగరారండో నీరాజనాలు ఇవ్వగరండో,
నీరాజనాలు ఇవ్వగరండో.
జనులెల్లవేగరారండో నీరాజ ఇవ్వగరండో.
మృదు మధురమైన స్వరంతో ఎంతటి భక్తిభావం గల స్తుతిని ఆలపిస్తున్న ఈ భక్తురాలు
శిఖవాహనుడైన మా బొజ్జ గణపయ్య మూషిక వాహనుడైన మా బొజ్జ గణపయ్య
పుత్రి దూర్వా,
మాతా, మాతా,
పుత్రి దుర్వా, నీ హృదయంలో ఏముందనేది నాకు తెలుసు. నా పుత్రుడు గణేశుడి పట్ల నీ భక్తి భావన, ప్రేమ, నిష్ఠ నాకు చాలా స్పష్టంగా అవగతమయ్యాయి.
మాతా, శ్రీ గణేశుడి పట్ల నాలోని ప్రేమ పూర్తిగా భక్తిపూర్వకమైనది. నా హృదయంలో అచంచలమైనది మాతా. నేను వారిని నా హృదయంలో ముద్రించుకున్నాను. మాతా, నేను శ్రీ గణేశుని భక్తిలో లీనమై ఎంతో సంతృప్తి పొందాను. మాతా, ఇప్పుడు నాకున్న కోరిక ఒకటే, నేను ఎప్పుడూ శ్రీ గణేశుని దగ్గరే ఉండాలి. ఇప్పుడు తమరే మాకు మార్గం చూపించాలి మాతా. నా పేరు కలకాలం శ్రీ గణేశుడితోనే ముడిపడాలి.
మా పుత్రుడు గణేశుడిపై నీ అచంచలమైన భక్తి నన్ను ఎంతగానో మురిపించింది. అయితే నువ్వు ఏ రూపాన్ని ధరించి మా పుత్రుడి దగ్గర ఉండాలని భావిస్తున్నావు?
మాతా, శ్రీ గణేశుడి హృదయం ఎంతో విశాలమైనది. వారు ఎంతటి చిన్న వస్తువుకైనా ఎంతో పెద్ద గౌరవాన్ని కల్పించగలరు. అందువల్ల మాతా, నన్ను కేవలం గడ్డిపరకలా మారిస్తే అంతే చాలు. ఒకవేళ నాలోని భక్తి నిజమైతే మాతా, ఏదో ఒకరోజు శ్రీ గణేశుడి దృష్టిలో పడకుండా పోను. మాతా, అప్పుడు నా పేరు శ్రీ గణేశుడితో ముడిపడిపోతుంది.
తథాస్తు.
పుత్రా గణేశ, దుర్వారం సామాన్యమైన గడ్డిపరక కాదు. నీ పట్లగల ప్రేమ భావానికి, అంకిత భావానికి ప్రతీక పుత్రా గణేశ. అందుకే తను నిన్ను శాంతింపజేయడంలో సఫలమయ్యింది.
అది నిజమే మాత. ఈ గరిక పోచ నిజంగానే విలక్షణమైనది. ఇది మొలకెత్తిందంటే చాలు శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. అది పరబ్రహ్మానికి ప్రతీక. పరబ్రహ్మ ఒక్కడే అనేక రూపాలని ధరించి తన భక్తులందరికీ సుఖశాంతులను ప్రసాదిస్తారు. అలాగే ఒకే పరబ్రహ్మత్వాన్నుండి సర్వస్వము వ్యాప్తి చెందుతాయి. అదే సకల లోకాల ప్రాణులకు ఆధారం కదా.
సరిగ్గా చెప్పావు. పరబ్రహ్మత్వం మాత్రమే కాదు, మరో ప్రత్యేకత కూడా ఉంది. దీనిని వేళ్లతో సహా పెగిలించినప్పుడు ఇది కూడా మిగిలిన మొక్కల్లాగే ఎండిపోతుంది. కానీ దానిని అక్కడే వదిలేస్తే మళ్లీ పచ్చగా మొలకలు వేస్తుంది పుత్రా.
అయితే అమ్మా, ఈ గరిక పూజ చాలా గొప్పది. పరబ్రహ్మ దైవత్వం లాగే దీనికి అంతం లేదు. అందువల్ల ఈ గరిక పూజ నాకు అత్యంత ప్రియమైనది. అలాగే ప్రతిరోజు నేను గరిక పూజలని ఆరగిస్తాను మాత. ఏ భక్తులైతే నాకు భక్తి భావంతో గరిక పూజ చేస్తారో వారి కోరికలను నేను తప్పకుండా నెరవేరుస్తానని ప్రకటిస్తున్నాను మాత.
ధన్యోస్మి శ్రీ గణేశ. మీరు దుష్ట జ్ఞానారిని అంతం చేసి తమ భక్తుడైన సుబోధుణ్ణి రక్షించారు. మా అందర్నీ, సకల ప్రాణుల్ని, యావత్ సృష్టిని రక్షించారు. అనిలాసురుని కూడా అంతం చేశారు. ఇంకా ఇప్పుడు తమరి భక్తురాలైన దుర్వా కోరికను కూడా నెరవేర్చారు. తన భక్తి ప్రవర్తులను సార్థకం చేశారు మీరు గణేశ.
ప్రణమ్యం శిరసా దేవ గౌరీపుత్రం వినాయకం భక్తావాసం.
స్మరనిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణం పింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణ తథాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యయః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వాసిద్ధికరం ప్రభో.
ఈ అనిలాసురుని మింగిన కారణంగా మరో కొత్త ప్రమాదం ముంచుకొస్తుందా ఏంటి?
లేదు లేదు లేదు, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. లావా ఎప్పుడో జీర్ణమైపోయింది. ఇది కేవలం నా ఆకలి చేస్తున్న గర్జన. మాతా, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. వచ్చిన పని పూర్తయింది కనుక మనం ఇక కైలాసానికి వెళ్ళి కడుపులో ఎలుకలని తరిమేద్దామా అమ్మా?
అలాగే పుత్రా.
ఆహాహా, నా కడుపు నిండిపోయిందమ్మా. నా గెలుపు విందు చాలా రుచికరంగా ఉంది.
భోజనం చెయ్యగానే నిద్రపోవడం మంచి పని కాదు. మనం కాసేపు నడవాల్సి ఉంటుంది.
మీరేం చెప్పనవసరం లేదు, నాకంతా గుర్తుంది. భోజనం చేసిన వెంటనే పడుకోవడం మంచిది కాదు. నేను తిరగడానికి వెళ్తున్నాను.
అలాగే వెళ్ళిరా.
అరే, ఉండ్రాళ్ళు ఇంకా మిగిలే ఉన్నాయి. వాటిని అలా వదిలేస్తే ఎలా? మీరేం ఆలోచించకండి అన్నయ్య, నేను 10 అడుగులకొకటి లెక్కేస్తూ ఇవి పూర్తయ్యేదాకా నడుస్తాను.
ఆహాహా, అమ్మ ఉండ్రాళ్ళే ఉండ్రాళ్ళు. ఆరగించటానికి అమ్మ మోదకాలు, ఆనందించటానికి ఆహ్లాదమిచ్చే చల్లని గాలి. ఆనందమే ఆనందం. ఏం ముషికొత్తమా?
మీ ఆనందమే నా ఆనందం ప్రభు. కానీ నా కడుపులో కూడా ఎలకలు పరిగెడుతున్నాయి. అయ్యో.
ఓహో, ఒక్కొక్కసారి తెలివైన వారికి బుద్ధి పనిచెయ్యదు. నేను మీ గురించి ఆలోచించనే లేదు.
ఆహా, తమరు ఎలకయ్యకి కూడా ఉండ్రాలే ఇష్టమని మర్చిపోయినట్లున్నారు ప్రభు. అందుకే నాకు ఇవ్వడం లేదు మీరు కదూ. ఏమంటారు చెప్పండి? నేను మీ వాహనాన్నే కదా ప్రభు.
ఇంత చిన్న మూషికొత్తముడు వయ్యుండి అంత పెద్ద ఉండ్రాల బుట్టని మోయడం ఎంత కష్టమో కదా. ఆ ఉండ్రాళ్ళని కూడా లాగించేస్తాను. అప్పుడు మీ బరువు తగ్గిపోతుంది. అప్పుడు మీరు తేలిగ్గా నడుస్తారు. అయ్యయ్యో మూషికొత్తమా, ఇదేంటి? మనం తిరుగుతూ తిరుగుతూ మన ఉద్యానవనం నుండి చాలా దూరంగా వచ్చేసాము. ఎప్పుడింత ఘోరమైన అడవిలోకి ప్రవేశించామో నాకు అర్థం కావటం లేదే.
అయితే త్వరగా వెళ్ళిపోదాం పదండి ప్రభు, ఇంకెందుకు ఆలస్యం.
అయ్యో ముషికొత్తమా, ఇప్పుడు వెళ్ళి కూడా మనం ఏం చేస్తాం చెప్పండి? అయినా తినడానికి ఉండ్రాళ్ళు కూడా లేవుగా. మనం ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు. ఆ చెట్టు కింద చదునుగానో చల్లగానో ఉంటుందనిపిస్తోంది ముషికొత్తమా. నడిచి నడిచి ఆలసిపోయాను. విశ్రాంతి వద్దనుకుంటే నేనింకా తమరినే అధిరోహించి కైలాసానికి వెళ్లాల్సి వస్తుంది.
ప్రభువు గారు విశ్రాంతి తీసుకుంటే కనుక మేము ఆకులు అలములు తిని ఆకలి తీర్చుకోవచ్చు.
హాహా, పదండి. హా, కడుపు నిండాక విశ్రాంతి చాలా ఆనందాన్నిస్తుంది.
ప్రభు, మేము మా ఆకలిని తీర్చుకున్నాం కనుక మాకు కాస్త విశ్రాంతి కావాలి. ఏదైనా కథను చెప్పండి ప్రభు, అలా వింటూ నిద్రపోతాను.
హాహా, ఎందుకు చెప్పను? కానీ నేను చెప్పే దయ్యాల కథ విని మీరు భయపడితే ఎలా చెప్పండి ముషికొత్తమా?
అయ్యో ప్రభు, నేను భయపడడమా? తమరు యుద్ధాలు శత్రు సంహారాలు చూశాను కదా మేము. అలాంటి మాకు భయం ఎందుకు ఇస్తుంది చెప్పండి ప్రభు? నాకు ఒక కథను చెప్పండి. ఏమైంది ప్రభు?
ఒక్కసారి ఒక వ్యక్తి తన ఊరి నుండి మరో ఊరికి వెళ్తున్నాడు. వెళ్ళేదారిలో సరిగ్గా ఇలాంటి దట్టమైన అడవి ఉంది.
ఇలాంటి అడివా?
అవును ముషికొత్తమా, ఇలాంటి అడవే, పరమ ఘోరారణ్యం. అక్కడ కనుచూపు మేరలో మనిషి లేడు.
అయ్యో, జంతువులు కూడా లేవా?
చివరికి జంతువులు కూడా కనబడలేదు.
ఎందుకు ప్రభు, ఎందుకు ఎవరు లేరు?
మూషికొత్తమా, ఆ అడవిలో శాపం ఉంది.
శాపం? అయ్యో,
అవును మూషికొత్తమా, ఘోర శాపం. మీ వణుకు చూస్తుంటే నా కథ మీ గుండెల్లో దడని పుట్టిస్తున్నట్టుందిగా.
లేదు లేదు ప్రభు, మీ వాహనానికి భయమా? లేదే లేదు, తమరు కథను కొనసాగించండి, శ్రద్ధగా వింటున్నాను.
అయితే వినండి. మార్గమధ్యంలో ఆ వ్యక్తికి నోరెండిపోయింది, దాహం వేసింది. కానీ పరిసరాల్లో ఎక్కడా నీళ్లు కనిపించలేదు. అందుకే తను ఎంతో ఆత్రంగా ఆందోళనగా నీళ్ల కోసం అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఎక్కడ పడితే అక్కడ వెతకడం మొదలుపెట్టాడు. అలాంటప్పుడు హఠాత్తుగా
హఠాత్తుగా ఏమైంది ప్రభు, చెప్పండి.
హఠాత్తుగా హఠాత్తుగా తనకో శబ్దం వినిపించింది.
ఆ శబ్దం ఏమిటో చెప్పండి ప్రభు.
హఠాత్తుగా ఎండిటాకులపై కరకర పరపర ఎవరివెవరివో కాళ్ళు తన వైపే వస్తున్నాయి. ఎవరో దగ్గరికి వస్తున్నట్టుగా శబ్దం వినిపిస్తుంది.
అయ్యో, అవును ప్రభు. అయ్యో, మీరు చెప్పినట్లే నాకు కూడా వినిపిస్తోంది, ఎవరో దగ్గరికి వస్తున్నట్లు అనిపిస్తోంది ప్రభు.
అప్పుడు ఆ వ్యక్తి శబ్దం వైపు ఏంటా శబ్దం అని చూడగానే
ఉండండి, చూసి చెబుతాను. అయ్యో, ఇక్కడ ఎవరు లేరే.
అప్పుడు ఆ వ్యక్తికి అక్కడ వ్యక్తికి
అయ్యయ్యో, అప్పుడు ఏమైంది ప్రభు, చెప్పండి.
మూషికొత్తమా, అతని కంటికి ఎవరూ కనిపించలేదు. కానీ ఆ శబ్దాలు వినిపిస్తూనే ఉన్నాయి. ఆ పాదాల శబ్దాలు క్రమంగా తన వైపుకే వస్తున్నట్టుగా వినిపిస్తున్నాయి. సరిగ్గా అప్పుడు కాలిపోతున్న కమురు వాసన అతని ముక్కుకి సోకింది.
కాలిపోతున్న కమురు వాసన.
అవును, భూత ప్రేతాలు దగ్గరికొచ్చినప్పుడు అలాంటి కమురు వాసనే వస్తుంది ముషికొత్తమా. సరిగ్గా
అప్పుడు అయ్యో చెప్పండి ప్రభు.
అప్పుడు ఆ వ్యక్తికి భూమి మీద పాదాల గుర్తులు కనిపించాయి. ఆ పాదాలలో విచిత్రమేమిటో తెలుసా? ఒక పాదం గుర్తు తిన్నగాను ఇంకో పాదం గుర్తు తిరిగేసి కనిపించాయి.
ఏంటి ప్రభు, ఒకరి పాదాలే అటు ఇటు ఎలా ఉంటాయి ప్రభు? నాకు ఇప్పుడు అర్థమైంది, వాళ్ళు ఇద్దరు అయ్యుండొచ్చు ప్రభు, అందుకే మీరు భ్రమపడుతున్నారు. అందులో సందేహం ఏముంది ప్రభు, అది చాలా చిన్న విషయం కదా.
కాదు ముషికొత్తమా, రెండు పాదాలు రెండు గుర్తులు ఒకరివే తెలుసా?
అయ్యయ్యో, ఏం మాట్లాడుతున్నారు ప్రభు? దయ్యం లాంటి మనిషా?
ఎందుకుండవు ముషికోత్తమా? దయ్యాలకి భూతాలకి ఒక పాదం అటుంటే ఇంకో పాదం ఇటుంటుంది, మీకు తెలీదా?
ఏమైంది ప్రభు, చెప్పండి.
తరువాత ఏమైందంటే గాలి కాస్త సుడిగాలిలా మారింది. సాయ్ సాయ్ గాలి వీస్తూ వీస్తూ ఆ సుడిగాలి కాస్త ప్రచండ మారుతంగా మారింది. సరిగ్గా అలాంటి సమయంలోనే భూత ప్రేత పిశాచులు దాడికి తెగబడుతూ ఉంటాయి, చండమారుతంగా మీదికొస్తాయి.
భయం వేస్తుంది ప్రభు.
అప్పుడు సరిగ్గా అప్పుడు ఎవరిదో వికటాట్టహాసం వినిపించింది. అప్పుడు ఆ చండమారుతం ఆ వ్యక్తిని ఒక్కసారిగా పైకి విసిరేసింది ముషికోత్తమా.
అయ్యో అబ్బా ప్రభు,
ఆకు తోసేయగానే మళ్ళీ వికటాట్టహాసం వినిపించింది.
ప్రభు,
ఏదో విచిత్రమైన శబ్దంలో మాట్లాడుతున్నారు. నేను భూతాన్ని, ఆకలితో ఉన్నాను, నిన్ను ఇప్పుడే విరుచుకు తినేస్తాను.
భూతమా? అయ్యో ప్రభు, నాకు అదే గుర్తు వినిపిస్తోంది. అంటే ప్రభు చెప్తున్నట్లే ఇక్కడ ఏదో జరుగుతున్నట్లు అనిపిస్తోంది. ప్రభు.
నిజమైన భక్తిని చూసి భగవంతుడు కూడా పరవశుడవుతాడు. అప్పుడు తన భక్తుడికి తప్పకుండా సహాయపడతాడు.